Hi, welcome to Giri Telangana Academy. మీరు మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ దగ్గర వారికి షేర్ చేయండి. మనం ఈరోజు చెప్పుకునేటటువంటి టాపిక్ కాకతీయులు. కాకతీయుల గురించి చెప్పుకుంటున్నాం. శాతవాహనులు, ఇక్ష్వాకులు, విష్ణుకుండీలు, వేములవాడ చాళుక్యులు, ముదిగొండ చాళుక్యులు ఈ అంశాలని పూర్తి చేసుకొని కాకతీయులు అనేటటువంటి నూతన టాపిక్ని ఈరోజు స్టార్ట్ చేస్తున్నాం. కాకతీయులు ప్రారంభంలో రాష్ట్రకూటులకి సామంతులుగా ఉండి ఆ తర్వాత కళ్యాణి చాళుక్యులకి సామంతులుగా ఉండడం అనేది జరిగింది. ఈ కాకతీయులు శాతవాహనుల తర్వాత, ఆంధ్ర శాతవాహనుల తర్వాత తెలుగు ప్రాంతాన్ని ఏకం చేసి పరిపాలించినటువంటి అతి గొప్ప రాజవంశం ఏంటంటే కాకతీయులు. శాతవాహనుల తర్వాత ఆంధ్ర ప్రాంతాన్ని మొత్తాన్ని, తెలుగు ప్రాంతాన్ని మొత్తాన్ని కూడా ఏకం చేసి పరిపాలించినటువంటి గొప్ప రాజవంశం ఎవరు? కాకతీయులు. మధ్యలో వచ్చినటువంటి ఇక్ష్వాకులు కానీ, విష్ణుకుండీలు కానీ, వేములవాడ చాళుక్యులు కానీ, ముదిగొండ చాళుక్యులు కానీ, వాకాటకులు కానీ టోటల్ తెలుగు ప్రాంతాన్ని ఏకం చేసి పరిపాలన చేయలేదు. ఏదో ఒక కొద్ది ప్రాంతాన్ని పరిపాలించుకోవడం అనేది జరిగింది. కానీ మొత్తం ప్రాంతాన్ని ఏకం చేసి పరిపాలించినటువంటి గొప్ప రాజవంశం శాతవాహనుల తర్వాత ఎవరంటే కాకతీయులుగా మనము చెప్పాలి. ఈ కాకతీయ రాజవంశంను మనం ఒకసారి చూసినట్లయితే మొత్తం ఏకం చేసి పరిపాలించినటువంటి రాజవంశం ఎవరంటున్నాం? కాకతీయులుగా మనం చెప్తున్నాం. ఈ కాకతీయులు తెలుగు ప్రాంతాన్ని ఏకం చేసి పరిపాలించారు. ఈ కాకతీయులు ప్రారంభంలో రాష్ట్రకూటులకి సామంతులుగా ఉండడం అనేది జరిగింది. ఎవరికి సామంతులుగా ఉన్నారు? రాష్ట్రకూటులకి సామంతులుగా ఉండడం అనేది జరిగింది. తదుపరి కళ్యాణి చాళుక్యులకి సామంతులుగా ఉన్నారు. ఎవరికి? కళ్యాణి చాళుక్యులకి. కళ్యాణి చాళుక్యులకి సామంతులుగా ఉండడం అనేది జరిగింది. ఎవరంటే కాకతీయులు. ఈ కాకతీయుల యొక్క ప్రత్యేకత తీసుకొని చూసినట్లయితే శాతవాహనుల తర్వాత తెలుగు ప్రాంతాన్ని ఏకం చేసి పరిపాలించినటువంటి రాజవంశం. దీంతో పాటు కాకతీయులు తొలిసారిగా త్రికూట ఆలయ నిర్మాణానికి శ్రీకారం చుట్టినటువంటి రాజవంశం ఏంటంటే కాకతీయ రాజవంశం. దేనికి? త్రికూట ఆలయ నిర్మాణం. త్రికూట ఆలయ నిర్మాణానికి శ్రీకారం చుట్టినటువంటి రాజవంశం ఎవరు అంటే కాకతీయులు. త్రికూట ఆలయ నిర్మాణానికి శ్రీకారం చుట్టారు. శాతవాహనుల తర్వాత తెలుగు ప్రాంతాన్ని ఏకం చేసి పరిపాలించారు. దీంతో పాటు కాకతీయులు దక్షిణ భారతదేశంలోనే, తెలుగు ప్రాంతంలోనే తొలి మహిళ సింహాసనాన్ని అధికారాన్ని కల్పించినటువంటి, మహిళ సింహాసనం మీద కూర్చోబెట్టినటువంటి అత్యంత గొప్ప రాజవంశం ఎవరంటే కాకతీయులు. దక్షిణ భారతదేశంలోనే ఒక మహిళని సింహాసనం మీద కూర్చోబెట్టినటువంటి తొలి రాజవంశం ఏదన్నప్పుడు కాకతీయ రాజవంశాన్నే చెప్పాలి. అర్థమైందా? త్రికూటాలయ నిర్మాణానికి శ్రీకారం చుట్టారు. ఒక మహిళా పరిపాలకురాలిగా అధిక అవకాశం ఇచ్చినటువంటి తొలి రాజవంశం దక్షిణ భారతదేశంలో ఎవరంటే కాకతీయులు. వీళ్ళు తొలిసారి రాష్ట్రకూటులకి సామంతులుగా, తదుపరి కళ్యాణి చాళుక్యులకి సామంతులుగా ఉండడం అనేది జరిగింది కాకతీయ రాజవంశం. దీంతో పాటు దత్తత శ్రీకారానికి కూడా శ్రీకారం చుట్టినటువంటి వాళ్ళు కూడా వీలే దత్తతకు. చూడండి, వారసులు లేనప్పుడు, ఆ రాజ్యం యొక్క రాజుకి వారసులు లేనప్పుడు, తదుపరి వారసత్వం లేని సందర్భంలో దత్తత తీసుకొని అత దత్తపుత్రునికి వారసత్వాన్ని కల్పించేటటువంటి గొప్ప సంప్రదాయానికి కూడా శ్రీకారం చుట్టినటువంటి రాజవంశం ఏంటంటే కాకతీయులే. ఈ కాకతీయులే దక్షిణ భారతదేశంలోనే తొలి మహిళకు సింహాసనం మీద కూర్చోబెట్టారు రుద్రమాదేవిని. అలాగే దత్తత శ్రీకారానికి కూడా వీళ్ళే ప్రారంభించినారు. ఈ రెండవ ప్రతాపరుద్రుని రాణి రుద్రమాదేవి దత్తత తీసుకొని ఈ దత్తత అనేటటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టినటువంటి రాజ్యవంశం ఏదంటే కూడా ఎవరిని చెప్పాలి? కాకతీయులనే చెప్పాలి. ఈ కాకతీయులు తెలుగు ప్రాంతాన్ని ఏకం చేసి పరిపాలించినటువంటి అత్యంత గొప్ప రాజ్యవంశము. ఎవరి తర్వాత? శాతవాహనుల తర్వాత కాకతీయులు. మనం కాకతీయుల గురించి ఒకసారి చూసినట్లయితే కాకతీయుల యొక్క వంశనామం ఏంది అంటే దుర్జర వంశం. దుర్జర వంశము లేదా దుర్జయ వంశం ఏంటంటే కాకతీయుల యొక్క వంశం. కాకతీయుల వంశం ఏంది? దుర్జర వంశం. వీరి యొక్క రాజ చిహ్నాన్ని తీసుకొని చూస్తే మనం చెప్పుకున్నాం, కాకతీయులు స్టార్టింగ్లో రాష్ట్రకూటులకు సామంతులుగా ఉండి తదుపరి కళ్యాణి చాళుక్యులకు సామంతులుగా ఉండడం అనేది జరిగింది. అయితే వీరు ఏం చేశారంటే రాష్ట్రకూటులకి సామంతులుగా ఉన్నప్పుడు గరుడను రాజచిహ్నంగా వాడినారు. రాష్ట్రకూటుల తర్వాత ఎప్పుడైతే కళ్యాణ చాళుక్యులకు సామంతులుగా ఉంటున్నారో ఆ తదుపరి ఈ కళ్యాణ చాళుక్యుల యొక్క రాజచిహ్నమైనటువంటి వరాహాన్ని రాజచిహ్నంగా వాడడం అనేది జరిగింది.
ఈ వరాహం తదుపరి స్వతంత్ర కాకతీయ రాజులు కూడా ఈ వరాహాన్నే తన యొక్క రాజచిహ్నంగా ఉపయోగించడం అనేది జరిగింది. అంటే ప్రారంభంలో గరుడని, తదుపరి వరాహాన్ని రాజచిహ్నంగా ఉపయోగించారు ఎవరంటే కాకతీయులు. స్వతంత్ర కాకతీయులు కూడా రాజచిహ్నంగా దేని వాడారు? వరాహాన్ని వాడడం అనేది జరిగింది. ఇక కాకతీయ సామ్రాజ్యం యొక్క మూల పురుషుడు ఎవరు అని చూసినప్పుడు వీరి యొక్క మూల పురుషుడు ఇద్దరి మనకు తెలియబడుతుంది. వెన్నభూపతి మరియు కాకత్య గుండన్న. కాకత్య గుండన్న. చూడండి ఇక్కడ ఒకసారి మనకు కాకతీయ యొక్క మూల పురుషులను తీసుకొని చూస్తే బయ్యారం చెరువు శాసనం ప్రకారంగా, దేని ప్రకారం? బయ్యారం చెరువు శాసనం ప్రకారంగా కాకతీయుల యొక్క మూల పురుషుడు ఎవరంటే వెన్నభూపతి. గుర్తుపెట్టుకోవాలి, చాలా చాలా ఇంపార్టెంట్. బయ్యారం చెరువు శాసనం, బయ్యారం చెరువు శాసనం ప్రకారంగా కాకతీయుల యొక్క మూల పురుషుడు ఎవరు అన్నప్పుడు వెన్నభూపతి. అలా కాకుండా మాగల్లు శాసనం ప్రకారంగా, దేని ప్రకారంగా? మాగల్లు శాసనం ప్రకారంగా, మాగల్లు శాసనం ప్రకారంగా మూల పురుషుడు ఎవరంటే కాకర్త్య గుండన్న. బయ్యారం చెరువు శాసనం ప్రకారంగా ఎవరు మూల పురుషుడు అంటేనేమో వెన్నభూపతి. మాగల్లు శాసనం ప్రకారంగా కాకతీయ మూల పురుషుడు ఎవరు అన్నప్పుడు మాత్రం కాకర్త్య గుండన్న. ఓకే, ఇక వారి యొక్క రాజధాని తీసుకొని చూసినట్లయితే వీరి యొక్క రాజధానులు కూడా రెండు ప్రాంతాలని చెప్తాము. ప్రారంభంలో వీరి యొక్క రాజధాని హనుమకొండ. ఏంటిది వీరి యొక్క రాజధాని? హన్మకొండ. ప్రారంభంలో వీరి రాజధాని హన్మకొండ. తదుపరి గణపతి దేవుడు అధికారంలోకి వచ్చినాక హనుమకొండ నుంచి శాశ్వతంగా ఓరుగల్లుకి తన రాజధాని మార్చుకోవడం అనేది జరిగింది. ఎక్కడికి? ఓరుగల్లుకి. అంటే కాకతీయుల యొక్క రాజధానులు ఏంటంటే హనుమకొండ మరియు ఓరుగల్లు. ప్రారంభంలో హనుమకొండ, తదుపరి ఓరుగల్లుని రాజధానిగా చేసుకుని పరిపాలన చేశారు. శాశ్వతంగా ఓరుగల్లు రాజధాని ఎవరి పాలన కాలంలో అయ్యిందంటే గణపతి దేవుని కాలంలో కావడం అనేది జరిగింది. వీరి యొక్క రాజభాషని తీసుకొని చూస్తే సంస్కృతంని రాజభాషగా వాడడం అనేది జరిగింది. ఎవరంటే కాకతీయులు. కాకతీయుల యొక్క రాజభాష ఏంది? సంస్కృతం. ఇక వీరి యొక్క స్వతంత్ర రాజస్థాపకుడు ఇప్పుడు వెన్నభూపతి మరియు కాకతీయ గుండన్న వీళ్ళు కూడా సామంతులు. అలా కాకుండా కాకతీయ రాజులలో స్వతంత్ర రాజస్థాపకుడు ఎవరు అని చూసినట్లయితే రుద్రదేవుడు. ఎవరు? రుద్రదేవుడు. ఈ రుద్రదేవుణ్ణే మరొక విధంగా మొదటి ప్రతాపరుద్రుడని కూడా అంటాము. రుద్రదేవుని మరొక పేరు ఏం పిలుస్తాం? మొదటి ప్రతాపరుద్రుడు అని చెప్పడం అనేది జరుగుతుంది. ఈ కాకతీయ రాజుల్లో అత్యంత గొప్పవాడు, గొప్ప రాజు ఎవరంటే గణపతి దేవుడు. ఎవరు? గణపతి దేవుడు. ఒకసారి చూడండి క్లియర్ గా, గొప్పవాడు ఎవరు? గణపతి దేవుడు. రాజధాని తీసుకుంటే హనుమకొండ మరియు ఓరుగల్లు. ఓరుగల్లుని శాశ్వత రాజధానిగా చేసిన వ్యక్తి ఎవరంటే గణపతి దేవుడు. వీరి యొక్క రాజభాష ఏంటంటే సంస్కృతం. వీరి యొక్క స్వతంత్ర రాజస్థాపకుడు రుద్రదేవుడు. అతన్ని మొదటి ప్రతాపరుద్రుడు అని కూడా పిలుస్తాము. గొప్పవాడెవరు? గణపతి దేవుడు. వీరి యొక్క చివరి రాజు, కాకతీయుల్లో చివరి రాజు ఎవరన్నప్పుడు రెండవ ప్రతాపరుద్రుడు. రెండవ ప్రతాపరుద్రుడు, రెండవ ప్రతాపరుద్రుడు ఎవరు? రెండవ ప్రతాపరుద్రుడు. వీరి యొక్క నృత్య రీతి ఏంటంటే పేరిణి నృత్యం. పేరిణి నృత్యం. వీరి యొక్క నృత్య రీతి ఏంది? పేరిణి నృత్యం, పేరిణి నృత్యం. కాకతీయ రాజుల యొక్క ముఖ్యమైనటువంటి వినోదపు ఆట. వీరి యొక్క కాకతీయ సామ్రాజ్యంలో అక్కడి ప్రజలు రిలాక్స్ కానిక ముఖ్యమైనటువంటి వినోదమైన ఆట ఏంటంటే తోలు బొమ్మలాట. ఏమిటి? తోలు బొమ్మలాట. చాలా చాలా ఇంపార్టెంట్ తోలు బొమ్మలాట. ఇవన్నీ మనకు గుర్తుండాల్సిందే. కాకతీయుల నుంచి ప్రశ్న లేకుండా ప్రశ్నాపత్రమే ఉండదు. కంపల్సరీ ఏదో రకంగా కాకతీయుల నుంచి క్వశ్చన్ వస్తుంది మనకు. ఇక ముఖ్యమైనటువంటి రేవు పట్టణం, కాకతీయుల కాలంలో ఉన్నటువంటి ముఖ్యమైన రేవు పట్టణం ఏంటంటే మోటుపల్లి. ఏంటిది? మోటుపల్లి ఓడరేవు. మోటుపల్లి ఓడరేవు ముఖ్యమైనటువంటి రేవు పట్టణం. మళ్ళొకసారి చూడండి, కాకతీయుల యొక్క వంశం ఏందన్నప్పుడు దుర్జర వంశం. కాకతీయుల యొక్క రాజచిహ్నం రెండు చెప్పుకున్నాం. కాకతీయులు రాష్ట్రకూటులకు సామంతులుగా ఉన్నప్పుడేమో గరుడని, కాకతీయులు కళ్యాణ చాళుక్యులకి సామంతులుగా ఉన్నప్పుడు వరాహాన్ని రాజచిహ్నంగా వాడినారు. కాకతీయులు స్వతంత్ర కాకతీయులు కాలంలో కూడా వరాహాన్ని తన యొక్క రాజచిహ్నంగా ఉపయోగించారు. ఇక కాకతీయుల యొక్క మూల పురుషుడు కూడా ఇద్దరిని చెప్తాము. బయ్యారం చెరువు శాసనం ప్రకారంగా కాకతీయుల యొక్క మూల పురుషుడు ఎవరంటే వెన్నభూపతి. అలా కాకుండా మాగల్లు శాసనం ప్రకారంగా కాకతీయుల యొక్క మూల పురుషుడు ఎవరంటే కాకర్త్య గుండనగా చెప్తారు. ఇక కాకతీయుల యొక్క రాజధానులు కూడా రెండు. మొదటగా వీరి యొక్క రాజధాని హనుమకొండ ఉండేది. తదుపరి ఓరుగల్లుకు రాజధాని మార్చుకున్నారు. ఓరుగల్లు ప్రాంతాన్ని కాకతీయ యొక్క సామ్రాజ్యానికి శాశ్వత రాజధానిగా ఎవరి కాలంలో నియమించబడిందంటే గణపతి దేవుని కాలంలో నియమించబడింది. వీరి యొక్క రాజభాష ఏందన్నప్పుడు సంస్కృతం. కాకతీయుల కాలంలో రాజభాష ఏంది? సంస్కృతం. కాకతీయుల యొక్క స్వతంత్ర రాజస్థాపకుడు ఎవరన్నప్పుడు రుద్రదేవుడు. ఈ రుద్రదేవుణ్ణే మొదటి ప్రతాపరుద్రుడని కూడా పిలుస్తాం. కాకతీయులలో గొప్ప రాజు ఎవరన్నప్పుడు గణపతి దేవుడు. ఎవరైనా గణపతి దేవుడు. ఎక్కువ కాలం పరిపాలించిందన్న గణపతి దేవుడే, గొప్ప రాజన్నా కూడా గణపతి దేవుణ్ణే చెప్పాలి. తర్వాత చిట్ట చివరి రాజు ఎవరంటే రెండవ ప్రతాపరుద్రుడు. కాకతీయుల్లో చివరి రాజు ఎవరు? రెండవ ప్రతాపరుద్రుడు. కాకతీయుల యొక్క నృత్య రీతి అంటే వీరు ముఖ్యంగా కాకతీయులు యుద్ధ సమయాలలో యుద్ధానికి వెళ్లే ముందు సైనికులకు ఉత్తేజాన్ని కల్పించడం కోసం, వారిలో ప్రేరణ నింపడం కోసం, వారిలో ఆత్మవిశ్వాసాన్ని నింపడం కోసం ఈ పేరిణి నృత్యాన్ని చేసేటటువంటి వాళ్ళు. ఇక వారి యొక్క ముఖ్య వినోదం ఏందన్నప్పుడు తోలుబొమ్మలాట. కాకతీయుల కాలంలో ముఖ్యమైనటువంటి వినోద పాట ఏంటంటే తోలుబొమ్మలాట. ఈ కాకతీయులలో ముఖ్యమైనటువంటి రేవు పట్టణం ఏంటంటే మోటుపల్లి. కాకతీయులలో గొప్పరాజు అయినటువంటి గణపతి దేవుడు మోటుపల్లి ఓడరేవుని అభివృద్ధి చేసి మోటుపల్లి ఓడరేవు దగ్గర మోటుపల్లి అభయ శాసనాన్ని కూడా వేయించినట్లు మనం చెప్పుకుంటాం. అంటే వీరి కాలంలో ముఖ్యంగా వర్ధిల్లినటువంటి ముఖ్యమైనటువంటి ఓడరేవు ఏంటంటే మోటుపల్లి ఓడరేవుని చెప్పాలి. ఓకే, క్లియర్. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ మనకు. మరి తదుపరి ఈ కాకతీయుల గురించి తెలియజేసేటటువంటి ఆధారాలను మనం తీసుకొని చూస్తే రెండు ఆధారాలు. ఒకటేమో శాసనాలు తెలియజేస్తున్నాయి వీరి గురించి, తదుపరి సాహిత్య ఆధారాలు కూడా కాకతీయుల గురించి తెలియజేయడం అనేది జరుగుతుంది. ఏంటివేంటివి? శాసనాలు మరియు సాహిత్య ఆధారాలు. ఈ శాసనాలల్లా ముఖ్యంగా కాకతీయుల గురించి రెండు ఆధారాలు అనుకున్నాం, శాసనాలు మరియు సాహిత్య ఆధారాలు. ఈ శాసనాలలో కాకతీయుల గురించి తెలియజేసేటటువంటి అతి ప్రాచీనమైన తొలి శాసనం, అంటే వారి గురించి తెలిపే శాసనంలో మొదటి శాసనం లేదా అతి ప్రాచీనమైన శాసనం ఏంటంటే మాగల్లు శాసనము. ఏంటిదయ్యా? మాగల్లు శాసనం. మాగల్లు శాసనం. ఈ మాగల్లు శాసనం కాకతీయుల గురించి తెలియజేసినటువంటి మొదటి శాసనం, అతి ప్రాచీనమైన శాసనం అన్నా కూడా మాగల్లు శాసనాన్ని చెప్పాలి. ఈ మాగల్లు శాసనం ప్రకారం ఏంటంటే కాకతీయులు రాష్ట్రకూటులకి సామంతులుగా ఉన్నప్పుడు ఎవరికి? రాష్ట్రకూటులకి. చూడండి ఒకసారి, కాకతీయులు రాష్ట్రకూటులకి సామంతులుగా ఉన్నారు. రాష్ట్రకూటులకి సామంతులుగా ఉన్నారు. ఇప్పుడు ఒకసారి తీసుకుందాం చిన్న మీకు అర్థమయ్యేటట్టుగా. రాష్ట్రకూటులకి సామంతులుగా ఉన్నారు ఎవరంటే కాకతీయులు రాష్ట్రకూటులకి. అయితే ఇదే సమయంలో వేంగి లేదా తూర్పు చాళుక్యులకు, ఎవరికి? తూర్పు చాళుక్యులకు ఈ తూర్పు చాళుక్య రాజుల మధ్య వారసత్వ యుద్ధం అనేది ప్రారంభమైంది. ఎవరెవరి మధ్యన ప్రారంభమైంది అన్నప్పుడు దానార్ణవుడు మరియు రెండవ అమ్మరాజు, రెండవ అమ్మరాజు, రెండవ అమ్మరాజు. ఒకసారి మళ్ళీ చూడండి, కాకతీయులు మొదటగా ఎవరికి సామంతులు అనుకున్నాం? రాష్ట్రకూటులకి. రాష్ట్రకూటులకి కాకతీయులు సామంతులుగా ఉన్నప్పుడు తూర్పు చాళుక్యులకు లేదా వేంగి చాళుక్యులకి వారసత్వ పోరాటం వచ్చింది. ఈ వారసత్వ పోరాటం ఎవరెవరి మధ్య వచ్చిందంటే దానార్ణవునికి మరియు రెండవ అమ్మరాజు మధ్య వారసత్వ పోరాటం వచ్చింది తూర్పు చాళుక్య సామ్రాజ్యంలో. ఈ తూర్పు చాళుక్య సామ్రాజ్యంలో వచ్చిన ఈ వారసత్వ పోరాట సందర్భంలో ఈ వీరిలో ఈ తూర్పు చాళుక్యుల్లో ఒకరైనటువంటి ఈ దానార్ణవుడు ఈ రాష్ట్రకూటులని సంప్రదించాడు. ఈ రాష్ట్రకూట రాజులని సంప్రదించడం అనేది జరిగింది. ఈ దానార్ణవుడు రాష్ట్రకూట రాజులని సంప్రదించాడు. ఆ కాలంలో ఈ రాష్ట్రకూట రాజు ఎవరంటే మూడవ కృష్ణుడు. ఎవరైనా? మూడవ కృష్ణుడు, మూడవ కృష్ణుడు. ఒకసారి క్లియర్గా అయినండి, చాలా వెరీ ఇంపార్టెంట్ మనకు గుర్తుండడానికి. రాష్ట్రకూట రాజైన మూడవ కృష్ణుని కాలంలో తూర్పు చాళుక్యుల మధ్య వారసత్వ పోరాటం వచ్చింది. ఎవరెవరు వాళ్ళు? దానార్ణవుడు మరియు రెండవ అమ్మరాజు మధ్య పోరాటం రావడం అనేది జరిగింది వారసత్వం కోసం. ఈ సందర్భంలో దానార్ణవుడు రాష్ట్రకూట రాజులని సహాయం చేయాల్సిందిగా సంప్రదించాడు. ఎవరు అప్పుడు ఈ రాష్ట్రకూట రాజు? మూడవ కృష్ణుడు. ఇదే సందర్భంలో రాష్ట్రకూటుల యొక్క సామంతులు ఎవరు? కాకతీయులు. అప్పుడు కాకతీయ పాలకుడు ఎవరు అంటే కాకర్త్య గుండన్న. ఈయన కాకతీయులు ఎవరైనా? కాకర్త్య గుండన్న, కాకర్త్య గుండన్న. ఈ కాకర్త్య గుండన్న ఒక సేనానిగా పనిచేస్తుండు. అప్పుడు కాకర్త్య గుండన్న ఒక రాష్ట్రకూటుల్లో ఒక సేనానిగా పనిచేస్తున్నాడు. ఎవరంటే కాకర్త్య గుండన్న. ఈ రాష్ట్రకూట రాజు అయినటువంటి మూడవ కృష్ణుడు ఏం చేశాడంటే కాకర్త్య గుండన్నకు చెప్పాడు, నువ్వు ఇమీడియట్గా పోయి ఈ తూర్పు చాళుక్య రాజులలో దానార్ణవునికి రెండవ అమ్మరాజు మధ్య వారసత్వ పోరాటం జరుగుతుంది. నువ్వు ఎమ్మటే పోయి నా తరపున నేను పంపించిన వ్యక్తిగా నువ్వు ఎమ్మటే వెళ్ళి ఈ దానార్ణవునికి సహాయం చేయాలి అని ఎవరు ఆదేశించారు? రాష్ట్రకూట రాజు అయినటువంటి మూడవ కృష్ణుడు ఆదేశించాడు కాకర్త్య గుండెను. ఇతని సామంతుడు కాబట్టి, ఇతని యొక్క సేనాని కూడా కాబట్టి ఈ మూడవ కృష్ణుని యొక్క ఆదేశం మేరకు కాకర్త్య గుండెన ఎక్కడికి ఎవరికి సహాయం చేశాడు? ఈ దానార్ణునికి హెల్ప్ చేయడం అనేది జరిగింది. అర్థమైందనుకుంటా? కాకర్త్య గుండెన. ఈ కాకర్త్య గుండెన దానార్ణునికి సహాయం చేసింది. ఫలితంగా దానార్ణవుడు, కాకర్త్య గుండెన వీరిద్దరు కలిశారు కాబట్టి ఈ రెండవ అమ్మరాజు ఈ వారసత్వ పోరాటంలో ఓటమి చవి చూశాడు. అర్థమైందా? వీరిద్దరి మధ్య వారసత్వ పోరాటం వచ్చింది. ఈ దానార్ణవుడు రాష్ట్రకూట రాజైనటువంటి మూడవ కృష్ణుని సంప్రదించాడు సహాయం చేయాలని. అప్పుడు మూడవ కృష్ణుడు తన తరపున ఈ కాకతీయ రాజైనటువంటి కాకర్త్య గుండెన అప్పుడు సేనానిగా ఉన్నాడు. ఈ కాకర్త్య గుండెనని సహాయం చేయాల్సిందిగా పంపించాడు. కాకర్త్య గుండెన, దానార్ణుడు ఇరువురు కలిసి ఈ రెండవ అమ్మరాజుని ఓడించడం అనేది జరిగింది. తదుపరి ఈ తూర్పు చాళుక్యుల యొక్క రాజ్య సింహాసనాన్ని అధిష్ఠించినటువంటి రాజు ఎవరంటే దానార్ణవుడు. ఇప్పుడు ఎవరు అధిష్ఠించారు? దానార్ణవుడు అధిష్ఠించాడు. అయితే ఒకసారి చూద్దాం. ఇప్పుడు రాష్ట్రకూట తూర్పు చాళుక్యుల యొక్క సింహాసనాన్ని అధిష్ఠించినటువంటి వ్యక్తి ఎవరు? దానార్ణవుడు. ఎవరైనా? దానార్ణవుడు. చూడండి, దానార్ణవుడు తూర్పు చాళుక్య సింహాసనాన్ని అధిష్ఠించడానికి సహాయం అందించినటువంటి వారెవరు? కాకర్త్య గుండెన్న. ఎవరైనా? కాకర్త్య గుండన్న. కాకర్త్య గుండన్న. ఈ కాకర్త్య గుండెన్న సహాయంతో తూర్పు చాళుక్య సింహాసనాన్ని అధిష్ఠించినటువంటి దానార్ణవుడు కాకర్త్య గుండెన్నకి ఒక ఆఫర్ ఇచ్చాడు. మూడవ కృష్ణుడు, రాష్ట్రకూట రాజైన మూడవ కృష్ణుడు పంపినప్పటికీ నీవు నీ శాయశక్తుల నాకు సహాయాన్ని అందించబట్టుకనే నేను ఈరోజు ఈ సింహాసనాన్ని అధిష్ఠించాను రెండవ అమ్మరాజును ఓడించి. అంటే నా విజయంలో నీ పాత్ర చాలా కీలకమైంది కాబట్టి నువ్వు ఏదైనా ఒక కోరిక కోరుకో, నేను నెరవేరుస్తానని ఇతనికి ఆఫర్ ఇవ్వడం జరిగింది. ఎవరంటే దానార్ణవుడు. కానీ ఈ కాకర్త్య గుండెన్న దానార్ణవుడు ఇచ్చినటువంటి ఆఫర్ని సున్నితంగా తిరస్కరించి తన వెంట ఉన్నటువంటి ఒక బ్రాహ్మణుడు, ఎవరా బ్రాహ్మణుడు అంటే దొమ్మన శర్మ.
దొమ్మన శర్మ. ఈ దొమ్మన శర్మ అనేటటువంటి ఈ బ్రాహ్మణునికి ఒక గ్రామాన్ని దానంగా ఇచ్చి అతనికి పోషణకు ఒక దానాన్ని గ్రామంగా ఇవ్వండి, అంతకు మించి నాకు ఎలాంటి కోరికలు లేవని కాకర్త్య గుండెన సున్నితంగా దానార్ణవునికి తెలియజేసినాడు. అంటే విజయం సాధించగానే సింహాసనం మీద కూర్చున్నటువంటి దానార్ణుడు కాకర్త్య గుండెనకు ఆఫర్ ఇచ్చినాడు. కాకర్త్య గుండెన తనకు ఏది ఆశించకుండా తనను నమ్ముకున్నటువంటి దొమ్మన శర్మ అనేటటువంటి బ్రాహ్మణునికి ఏదైనా ఒక గ్రామాన్ని దానంగిస్తే అతని పోషణ గడుస్తుందని ఇతనికి చెప్పాడు. క్రమంగా కాకర్త్య గుండెన కోరిక మేరకు దొమ్మన శర్మ, సారీ, కాకర్త్య గుండెన కోరిక మేరకు దానార్ణవుడు దొమ్మన శర్మకు మాగల్లు అనేటటువంటి గ్రామాన్ని దానంగా ఇవ్వడం అనేది జరిగింది. ఏ గ్రామాన్ని ఇచ్చాడు? మాగల్లు గ్రామాన్ని దానంగా ఇవ్వడం అనేది జరిగింది. అర్థమైందా ఇప్పుడు మీకు? మళ్ళీ ఒకసారి చూడండి. ఇతను విజయం సాధించాడు. విజయంలో కీలక పాత్ర ఈయనది. క్రమంగా ఇతను ఏం చేశాడు? ఏదైనా కోరుకో అని చెప్పాడు. కానీ కాకర్త్య గుండెన స్వార్థానికి ఉపయోగించుకోకుండా తనను నమ్మినటువంటి ఒక బ్రాహ్మణుడు, వేద బ్రాహ్మణునికి ఒక గ్రామాన్ని దానంగా ఇవ్వండి అని ఇతనికి చెప్పాడు. కాకర్త్య గుండెన కోరిక మేరకు దానార్ణవుడు దొమ్మన శర్మ అనేటటువంటి బ్రాహ్మణునికి మాగల్లు అనేటటువంటి గ్రామాన్ని దానంగా ఇచ్చినాడు. Okay, clear? ఈ మాగల్లు అనేటటువంటి గ్రామాన్ని దానంగా ఇస్తూ అలాగనే ఈ మాగల్లు శాసనాన్ని కూడా వేయించాడు. ఎవరంటే దొమ్మన శర్మ. ఏ శాసనాన్ని? మాగల్లు శాసనాన్ని కూడా వేయించాడు. మాగల్లు శాసనాన్ని ఎవరు వేయించారు? దొమ్మన శర్మ, దానార్ణవుడు వేయించాడు. దొమ్మన శర్మకు గ్రామాన్ని దానంగా ఇచ్చాడు. మరియు మాగల్లు శాసనాన్ని కూడా వేయించాడు. ఎవరంటే దానార్ణవుడు. ఈ దానార్ణవుడు వేయించినటువంటి ఈ మాగల్లు శాసనమే కాకతీయుల గురించి తెలియజేసిన తొలి శాసనము, అతి ప్రాచీన శాసనము. ఎప్పుడు వేయించాడంటే 956లో, క్రీస్తు శకము 956 సంవత్సరం ఆ టైంలో ఈ మాగల్లు శాసనాన్ని వేయించాడు దానార్ణవుడు. అంటే తూర్పు చాళుక్య రాజైనటువంటి దానార్ణవుడు వేయించిన శాసనమే మాగల్లు శాసనం. ఈ మాగల్లు శాసనంలో కాకర్త్య గుండెనను గురించి ఏం తెలియజేశాడు? కాకర్త్య గుండెనను గురించి మరియు ఇతనికి ముందు ఉన్నటువంటి, అంటే అతని కంటే ముందున్నటువంటి మూడు తరాల వారి గురించి, మూడు తరాల వారి గురించి తెలియజేయడం అనేది జరిగింది మాగల్లు శాసనంలో. అర్థమైందనుకుంటా.
కాకతీయుల గురించి తెలియజేసేటటువంటి శాసనాలలో తొలి శాసనం, ప్రాచీనమైన శాసనం ఏంటంటే మాగల్లు శాసనం. మాగల్లు శాసనాన్ని వేయించింది ఎవరంటే తూర్పు చాళుక్య రాజు అయినటువంటి దానార్ణవుడు. ఈ మాగల్లు శాసనం క్రీస్తు శకం 956లో వేయించబడింది. ఈ మాగల్లు శాసనంలో కాకర్త్య గుండెనని మూల పురుషుడిగా తెలియజేసినారు. ఈ మాగల్లు శాసనం కాకర్త్య గుండెనని గురించి, అతనికి ముందున్నటువంటి 3 తరాల వారి గురించి కూడా తెలియజేయడం అనేది జరిగింది. ఓకే, క్లియర్? మాగల్లు శాసనం గురించి అర్థమైంది కదా. మనకు బిట్ అడగొచ్చు, కంపల్సరీ ఏరియా నుంచి అవకాశం ఉంది. మాగల్లు శాసనాన్ని వేయించింది ఎవరంటే దానార్ణవుడు. దానార్ణవుడు ఎవరు అంటే తూర్పు చాళుక్య రాజు. దొమ్మన శర్మకి దానంగా ఇవ్వబడిన గ్రామం ఏదన్నప్పుడు కూడా మాగల్లు గ్రామాన్నే చెప్పాలి. ఓకే, మాగల్లు శాసనం ప్రకారంగా కాకతీయ వంశ మూల పురుషుడు ఎవరంటే కాకర్త్య గుండెన. అలా కాకుండా మైలాంబ వేయించినటువంటి బయ్యారం చెరువు శాసనం ప్రకారంగా అన్నప్పుడు మాత్రం వెన్నభూపతినే చెప్పాలి. ఇది కాకతీయుల యొక్క ఆధారాలలో, శాసనాధారాల్లో ఒకటి మాగల్లు శాసనం. కాకతీయుల గురించి తెలియజేసే శాసనాల్లో మరొక శాసనం అనుకున్నాం, బయ్యారం చెరువు శాసనం. బయ్యారం చెరువు శాసనం. బయ్యారం చెరువు శాసనం ఏంటిది? బయ్యారం చెరువు శాసనం. ఈ బయ్యారం చెరువు శాసనాన్ని మైలాంబ, గణపతి దేవుని యొక్క సోదరి అయినటువంటి మైలాంబ వేయించడం అనేది జరిగింది. ఎవరు వేయించారు? మైలాంబ. ఈ గణపతి దేవుని సోదరి అయినటువంటి మైలాంబ వేయించినటువంటి శాసనం ఏంటంటే బయ్యారం చెరువు శాసనం. ఈ బయ్యారం చెరువు శాసనాన్ని 1219లో వేయించడం అనేది జరిగింది. ఈ బయ్యారం చెరువు శాసనం ప్రకారంగా కాకతీయ రాజ్యం యొక్క వంశ మూల పురుషుడు ఎవరంటే వెన్న భూపతి. ఎవరు? వెన్న భూపతి. ఓకే, క్లియర్? అర్థమైందా? బయ్యారం చెరువు శాసనం కాకతీయ యొక్క వంశనామాల గురించి తెలియజేస్తుంది. కాకతీయుల యొక్క వంశనామాన్ని గురించి, వంశ వృక్షాన్ని గురించి తెలియజేస్తుంది ఏంటంటే బయ్యారం చెరువు శాసనము. ఈ బయ్యారం చెరువు శాసనాన్ని గణపతి దేవుని సోదరి అయినటువంటి మైలాంబ వేయించడం అనేది జరిగింది. ఎప్పుడంటే 1219 సంవత్సరంలో ఈ శాసనాన్ని వేయించారు. ఈ శాసనం ప్రకారంగా కాకతీయుల యొక్క మూల పురుషుడు, వంశ మూల పురుషుడు ఎవరు అన్నప్పుడు వెన్న భూపతి. ఎవరు? వెన్న భూపతి. ఈ వంశం యొక్క మూల పురుషుడు ఎవరంటే వెన్న భూపతి.